Praise the Lord. ఈ రాత్రి వేళ మనమందరము కలిసి ప్రార్థించడానికి దేవుడు మనకిచ్చినటువంటి ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనములు. మనమంతా కూడా ఈ దినము విశ్రాంతి దినము, విశ్రాంతిగా గడిపి ఉంటాం కదా. మరి ఉదయకాలంలో దేవుని సన్నిధిలో చేరి ఆరాధించిన వారు కొందరు, సాయంకాల సమయంలో కొంతమంది ఆరాధనలలో పాల్గొన్న వారు కొందరు. ఏది ఏమైనప్పటికీ ఈ దినము పునరుత్థాన దినమై ఉంటుండగా మనమందరం కూడా దేవుని సన్నిధిలో ఆరాధించడానికి దేవుడు మనకు కృప చూపించాడు. దేవునికి వందనములు. ఈ దినము మరి దేవుడు ప్రత్యేకంగా మనల్ని ఆశీర్వదించాడని, మనందరికీ మన యొక్క హృదయ భారములు తీర్చుకునేటువంటి రీతిలో మనము ఆయన సన్నిధిలో గడపగలిగామని నేను నమ్ముతున్నాను. ప్రతి ఒక్కరి విషయంలో ఆ విధంగా ప్రార్థిస్తున్నాను. ప్రార్థనా జీవితము మనం కలిగి ఉండాలి కదా. నిత్యము ప్రార్థనా జీవితం కలిగి ఉండడం ఎంతో ఆశీర్వాదకరమైనటువంటి విషయం. మరి మనము ఈ లోకంలో చాలా పనులు, చాలా ఒత్తిడులు, చాలా వేరే వేరే ఇతర విషయాల గురించిన అనేకమైనటువంటి ప్రెషర్స్ మనకు ఉండడం వల్ల చాలాసార్లు మనం ప్రార్థించలేకపోతూ ఉండవచ్చు. కానీ ప్రార్థనా జీవితం అనేది ఎంత ప్రాముఖ్యమైనది. దేవుడు మనతో అన్ని విధాలుగా అనేక మార్లు అనేక మంది ద్వారా చెప్తూ ఉన్నాడు. అయితే మనం గ్రహిస్తున్నామా? ఈ ప్రార్థన, ఈ పరిచర్య, ఈ రాత్రికాల ప్రార్థన, పెందలకడ ప్రార్థన, ఈ ప్రార్థనా సమయం అనేది నాకు ఒక భారము. ఎందుకంటే నేను చేసేది ఒకవేళ నేను ఒక్కదాన్ని కాదు అని నా ఉద్దేశం. అంటే నేను ఒక్కదాన్నిగా చేసినా నేను చేయవచ్చు ఇంట్లో, కానీ అందరితో కలిసి ప్రార్థన చేయాలి. ఎందుకంటే ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి నా నామమున ప్రార్థిస్తారో నేను అక్కడ ఉంటానని సెలవిచ్చాడు దేవుడు. అంతేకాదు, ఏ ఇద్దరైనా ఒక్క విషయం పైన ఏకీభవిస్తే ఆ ఆ యొక్క ప్రార్థనకు తప్పకుండా నేను జవాబిస్తాను అని దేవుడు వాగ్దానం చేశాడు. కనుకనే ప్రార్థన అనేది ఎంతో ప్రాముఖ్యమైన విషయంగా నేను భావిస్తూ ఉంటాను. ప్రార్థన పరిచర్యనే నా భారం. మరి ఈ ప్రార్థన యూట్యూబ్లలో చేసే ప్రార్థన కూడా అదేవిధంగా ఎవరైనా ఒక్కరైనా దీంట్లో ఏకీభవించి ప్రార్థన చేస్తే నేను నాకు తెలిసిన వారి గురించి నేను ప్రార్థన చేస్తాను. అంటే నేను ప్రార్థన చేసిన సమయంలో అనేకుల కొరకు ప్రార్థన చేస్తూ ఉంటాను. ప్రత్యేకంగా నాకు తెలిసిన వాళ్ళని కూడా నా దృష్టిలోనికి ఆ సమయంలో నా హృదయంలోనికి వస్తూ ఉంటారు.
కనుక వారి కోసం ప్రత్యేకంగా ప్రార్థన ఉంటుంది. అదేవిధంగా మీరు అంటే ఒకవేళ ఈ ప్రార్థనలు ఏకీభవించే ప్రతి ఒక్కరు కూడా వారికి తెలిసిన వారు, వారికి తెలిసిన వారు, వారికి తెలిసిన వారు, ఆ విధంగా అందరూ కూడా కొంతమంది అనేకుల కొరకు ప్రార్థన చేస్తాం కదా. ఈ విధంగా ఈ ప్రార్థన అనేది ఒక శక్తివంతంగా ఉంటుందని నా యొక్క భావన. అందుకే నేను ఈ ప్రార్థన పరిచర్యను ప్రారంభించాను. ఏది ఏమైనప్పటికీ రాత్రికాల ప్రార్థన సమయంలో మనకు దేవుడు ఒక విషయం గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ఏమిటి ఆ విషయం అంటే ముప్పై నాలుగవ కీర్తన పదకొండు పన్నెండు పదమూడు వచనంలో, బ్రతుకగోరు వాడెవడైనా నున్నాడా? మేలు నొందుచు అనేక దినములు బ్రతకగోరు వాడెవడైనా నున్నాడా? చెడ్డ మాటలు పలకకుండా నీ నాలుకను, కపటమైన మాటలు పలుకకుండా నీ పెదవులను కాచుకొనుము. ఈ మాటలు అపొస్తలుడైన పేతురు గారు కూడా మెన్షన్ చేశారు. ఎవరైనా సరే జీవం కలిగి బ్రతకాలి, ఎన్ అనేక దినములు బ్రతకాలి అని అనుకుంటే అది కూడా ఎలాగా? మేలు నందుచు బ్రతకాలి, ఊరికే కాదు. మనం బ్రతుకుతాము, అందరం బ్రతుకుతాం కదా. అయితే దేవుడు ఏమంటున్నాడంటే మేలు నొందుచు అంటే మంచి విషయాలను పొందుకుంటూ మంచిగా మం మంచి అంటే మంచితనం దేని గురించి? ఆత్మీయంగా మనము ఏ ఎక్కడ నివసిస్తున్నప్పటికీ కూడా మన జీవితంలో శాంతి సమాధానము కలిగి ఉండడం అంతకంటే ధన్యత ఇంకేమైనా ఉంటుందా? మరి దేని గురించైనా కూడా టెన్షన్స్ ప్రెషర్స్ లేకుండా మరి ప్రతి విషయంలో కూడా ఒక విధమైన శాంతిని కలిగి మనము జీవించడమే జీవించడమే కదా ధన్యత. మరి అలాంటి మేలు నందుచు అనేక దినములు బ్రతకగోరు వాడెవడైనా ఉన్నట్లయితే వాళ్ళు ఏం చేయాలంట అంటే చెడ్డ మాటలు పలకకుండా నీ నాలుకను, కపటమైన మాటలు పలకకుండా నీ పెదవులను కాచుకొనుము అని ఇక్కడ దేవుడు మనకు ఒక హెచ్చరిక ఇస్తూ ఉన్నాడు. మనం ఎలా జీవించాలంట? చెడ్డ మాటలు పలకకూడదు, కపటమైన మాటలు పలకకూడదు. ఆ విధంగా మాట్లాడకుండా మన పెదవులను కాచుకొనమని ప్రభువు చెప్తూ ఉన్నాడు. మరి మన జీవితాలను అలాగ ఉంచుకోవడానికి మనం ప్రయత్నిద్దాం. ఎవరికైనా అలాంటి అలవాట్లు ఉంటే చాలాసార్లు మనం చాలా ఈజీగా చెడ్డ మాటలు మాట్లాడుతూ ఉంటాం, చాలా ఈజీగా కపటమైన మాటలు మాట్లాడుతూ ఉంటాము. ఒక్కొక్కసారి మనకు తెలియకుండానే మనము అబద్ధాలు మాట్లాడుతూ ఉంటాం. అలా కాకుండా జాగ్రత్తగా, అంటే మనం ఏం మాట్లాడుతున్నా కూడా ఆ మాట్లాడే మాటలను మనము కంట్రోల్ చేసుకోగలగాలి. ఎందుకంటే నాలుకను సాధు చేసుకొనజాలని వాడు ఇంకేది కూడా సాధు చేయజాలడు అని మరి యాకోబు పత్రికలో అపొస్తలుడు యాకోబు కూడా చెప్తాడు కదా. మరి అదేవిధంగా మనము జాగ్రత్తగా జీవించడానికి దేవుడు మనకు సహాయం చేయాలని మనము ఈ రాత్రి ప్రార్థన చేస్తూ మరి అనేకుల కొరకు, మన కొరకు, మరి అనేక సమస్యల కొరకు ప్రార్థన చేద్దామా?
పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనములు, నీకు స్తోత్రములు. ఈ దినమంతయు మేము నీ సన్నిధిలో సంతోషంగా గడపగలిగినందుకు నీకు వందనములు. ప్రభా, మా హృదయ భారంలో నీ సన్నిధిలో మేము కుమ్మరించుకోగలిగాము. ప్రభా, మాకు కావాల్సినటువంటి శాంతిని, సమాధానమును పొందుకోగలిగాము తండ్రి, నీకు వందనములు. మా తండ్రి దేవా, నీవు అద్భుతకరుడవు, ఆశ్చర్యకరుడవు. మా జీవితములలో అనేకమైన మేలులను మాకు అనుగ్రహించిన దేవుడు. ఈ దినమంతా కూడా నైనా మేము అనేక మందిని కలిసాము ప్రభా. బంధువులను, ప్రియులను, మరి తెలిసిన వారిని, సంఘంలో అనేకులతో మరి మాట్లాడగలిగి తండ్రి అందరితో చక్కటి సంతోషకరమైన సమయాన్ని మేము గడపగలిగినందుకు నీకు వందనములు తండ్రి. మా ప్రభా తండ్రి, మీరు చేసిన ప్రతి మేలును జ్ఞాపకం చేసుకుంటున్నాము. గడిచిన మాసం అంతా కూడా మీరు మాకు తోడుగా ఉండి మమ్మల్ని నడిపించిన విధానాన్ని కూడా జ్ఞాపకం చేసుకున్నాము. మా తండ్రి దేవా, ఈ మాసం అంతా కూడా మాకు తోడై ఉండండి. మా ప్రతిదిన ప్రయాణాలలో, అనుదినము మేము చేసే పనులలో, మా ఉద్యోగ జీవితాలలో మేము నీకు మహిమకరంగా జీవించాలని మేము నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. ప్రభా నాయన, అవును తండ్రి, మేము అనేక దినములు బ్రతకగోరుతున్నాము, అది కూడా మేలు పొందొచ్చు బ్రతకగోరుతున్నాము. కాబట్టి మా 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 నోటికి చెడ్డ మాటలు రాకుండా కాపాడండి, కపటమైన మాటలు రాకుండా కాపాడండి. మేము జాగ్రత్తగా మా పెదవులను కాచుకొనున్నట్లుగా నీ పరిశుద్ధాత్మని మాకు తోడుగా ఉంచండి. మా తండ్రి, మీ యొక్క కాపుదల మాకు దయచేయండి. మీరు లేకపోతే మేమేమీ చేయలేము నాయన. ప్రతి విషయంలో కూడా నీ యొక్క కాపుదల మాకెంతగానో అవసరమై ఉండగా ఈ రాత్రి మేము అడుగుతున్నాము, మాకు సహాయం చేయండి. మా మేము ప్రభా ఎల్లప్పుడూ కూడా దాని విషయం జాగ్రత్తగా గమనించుకుంటూ ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవ, నీవు దయగల దేవుడవు, ప్రేమ కలిగిన దేవుడు. ఈ దినమంతా మా మమ్మల్ని కాపాడినారు. రేపటి నుంచి మేము మరి తిరిగి మా పనులలో, మా ఉద్యోగ జీవితాలలో బిజీ అయిపోతాం ప్రభా. ఎంత బిజీగా ఉన్నా కూడా ఏదో కొంత సమయమైనా తప్పకుండా నీ సన్నిధిలో గడపడానికి మాకు సహాయం చేయండి. ఉదయము, రాత్రి, ఇంకా పగలంతా కూడా ఏ సమయం మాకు దొరికితే ఆ సమయంలో మేము నీ సన్నిధానంలో గడపగలగడానికి మాకు కృప దయచేయండి. మా తండ్రి, అనేకుల కొరకు అనేక విషయాలు మాకు తెలుసు కదా, మేము చ చూస్తూ ఉన్నాము. ఎంతమంది ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నారో చూస్తున్నాము. వారి సమస్యల గురించి ప్రార్థించడానికి విజ్ఞాపన ప్రార్థన చేసే ఆత్మను మాలో ఉంచండి ప్రభా. నాయన, ప్రార్థన ఆత్మను మాలో ఉంచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ప్రార్థించకపోతే మేము నేను పాపం చేసిన వాడినవుతాను అని ప్రవక్త అయిన సమూయేలు చెప్తున్నారు. అవును ప్రభా, మేము ప్రార్థన చేయకపోతే పాపం చేసిన వారం అవుతాము. ప్రార్థన అంటే నీతో మాట్లాడడమే కదా మా తండ్రి ప్రభా.
మరి నీతో అనుదినము మాట్లాడాలని మాకు ఆ తహతహ అనేది కలగజేయండి ప్రభా. ప్రార్థించాలనే ఆశను మాలో ఉంచండి ప్రభా. మేము నిత్యము నీతో మాట్లాడే కృపను దయచేయండి మా తండ్రి దేవా. ఈ రాత్రి ప్రభా ఎంతమంది అయితేనైనా సమస్యలతో ఉన్నారో, ఎంతమంది అయితే కష్టాలలో ఇబ్బందులలో ఉన్నారో, ఎంతమంది అయితే ఆర్థిక సమస్యలతో మరి సతమతమైపోతూ నిద్రపట్టని స్థితిలో ఉన్నారో ప్రభా, మరి ఆర్థిక మరి అప్పుల సమస్యతో బాధపడుతూ ఉన్నారో అలాంటి వారందరినీ కూడా కనికరించమని, వారి సమస్యలన్నీ తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, వివాహాలు కుదరలేదని ఎంతమంది అయితే మరి దిగులు పడుతున్నారో వారికి అందరికీ కూడా సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభా. మా తండ్రి, సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను కూడా మీరు దర్శించి వారికి కూడా సంతానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము మా ప్రభా నాయన. మరి ఎంతమంది అయితే అనారోగ్యంతో బాధపడుతూనైనా చాలా కృంగిపోయిన స్థితిలో ఉన్నారో అలాంటి వారిని అందరినీ లేవనెత్తమని ప్రార్థిస్తున్నాము. మీరు స్వస్థపరిచే దేవుడు, ప్రతి ఒక్కరిని స్వస్థపరిచి తండ్రి ప్రతి ఒక్కరూ సంతోషంగా ఇళ్ళకు చేరునట్లుగా కృప చూపించండి. ముఖ్యంగా ప్రభా మరి కుటుంబంలో ఏ ఒక్క వ్యక్తి అయినా ప్రభా అనారోగ్యంగా ఆ విధంగా బెడ్లో ఉంటే, హాస్పిటలైజ్ అయి ఉంటే ఆ కుటుంబం వారికి ఎంత ఆందోళన ఉంటుంది తండ్రి. ఆ విషయంలోనైనా నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాము. ప్రతి ఒక్కరికి తండ్రి సహాయం చేసి ప్రభా ఆ పరిస్థితుల నుంచి వాళ్ళని లేవనెత్తి వారు ఇంటికి చేరినట్లుగా సహాయం చేయండి. స్వస్థపరిచే దేవుడు మీరే ప్రభా. వారికి ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులను కూడా తొలగించండి. ఎంతమంది ప్రభా మరి నిరాశ్రయులుగా ఉన్నారు, దిక్కులేని వారుగా ఉన్నారు, అనాథలుగా ఉన్నారు, ఒంటరి తల్లులుగా, ఒంటరి మహిళలుగా ఉన్నారు మా ప్రభా, వృద్ధులు చిన్నారులుగా ఉన్నారు మా తండ్రి. అలాంటి వారిని అందరినీ కూడా మీరు ఆదరించి వారికి తగిన సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, ఈ దినం వాక్యము విని విని ఉన్న ప్రతి ఒక్కరిని ప్రభా మీరు వారి హృదయాలను తాకండి ప్రభా. వారి హృదయాలను ఓపెన్ చేయమని ప్రార్థిస్తున్నాం. వారి మనోనేత్రాలని తెరవమని ప్రార్థిస్తున్నాము. గ్రహింపు శక్తిని దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. వారితో మీరు తప్పక మాట్లాడి ఉంటారని నమ్ముతున్నాము ప్రభా. ప్రతి ఒక్కరు నిన్ను తెలుసుకొని నిన్ను గ్రహించి నిన్ను అంగీకరించినట్లుగా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, సమస్తము నీకే సాధ్యము తండ్రి, నీవు తప్ప ఇంకెవరు కూడా లేరు. ఏ గొప్ప కార్యమైనా ప్రభా నీ దగ్గర నుంచే జరుగుతుంది. నీవే చేస్తావు, నీవే ఆకర్షిస్తావు ప్రభా, నీవే మార్గం చూపిస్తావు, పరిశుద్ధాత్మని కార్యం జరిగిస్తావు దేవా. ప్రతి ఒక్కరూ రక్షణ పొందుకోవాలని మేము ఎంతగానో ఆశపడుతూ ఉన్నాము మా ప్రభా తండ్రి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరు కూడా రక్షించబడి ఉన్నారని నమ్ముతున్నాము. మరి వారు ఎవరెవరి కొరకు ప్రార్థిస్తున్నారో వారందరినీ కూడా రక్షించమని ప్రార్థిస్తున్నాము ప్రభా. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న వారు వారి వారి కుటుంబాలలో వారికి ఉన్న సమస్యలను గురించి ప్రార్థిస్తుండగా వారి సమస్యలు తీర్చమని ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా ప్రభా వారు ఎవరెవరి కొరకు ప్రార్థిస్తున్నారో, ఏ సమస్యల కొరకు ఎవరు బాధపడుతున్నారని ప్రార్థిస్తున్నారో ఆ పరి ఆ పరిస్థితులన్నీ బాగు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, మీరు ప్రతి ఒక్కరి ప్రార్థన ఆలకించే దేవుడు అంటున్నారు. ప్రార్థన ఆలకించే దేవుడు, మొరను ఆలకించే దేవుడు, సహాయం చేసే దేవుడు, ఉత్తరం ఇచ్చే దేవుడు. ప్రభా, మేము నిన్ను ప్రేమిస్తే మీరు తప్పకుండా వెంటనే ఉత్తరం ఇచ్చే దేవుడు కనుక నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. ఈ రాత్రి ప్రయాణిస్తున్న ప్రతి ఒక్కరిని క్షేమంగా వారి గమ్యస్థానం చేర్చండి ప్రభా. వారి వాహనాలపై నీ రక్తం ప్రోక్షించండి. డ్రైవింగ్ చేస్తున్న వ్యక్తి యొక్క చేతులలో మీరుండమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, రక్షణకర్తవైన దేవా, నీకే వందనములు. మా తండ్రి దేవా, ప్రతి సమయంలో ప్రతి పరిస్థితిలోనైనా మీరు మాకుండే దేవుడు, తోడుగా ఉండే దేవుడు, నీకు వందనాలు మా తండ్రి. ఎంతమంది అయితేనైనా ఈ రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్నారో వాళ్ళని నీ నీ కాపుదలకు అప్పగిస్తున్నాము ప్రభా. వారు చక్కగా పనిచేయడానికి సహాయం చేయండి ప్రభానైనా. దేశ సరిహద్దులలో పనిచేస్తున్న సైనికులను ఆశీర్వదించండి ప్రభానైనా. అదేవిధంగా వాచ్మెన్లను, గార్డులను తండ్రి, పోలీస్ వాళ్ళను అందరినీ కూడా దీవించండి. డాక్టర్లను, నర్సులను దీవించండి. నైట్ డ్యూటీ చేసే ప్రతి ఒక్కరిని కూడా ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, ఈ రాత్రి మేము నిద్రిస్తున్నాము. రేపటి కాలంలో రేపటి నుంచి మేము చేయవలసిన పనులు, రేప రేపు మాకు ఎదురయ్యే మా మేము ఏ ఏ సమస్యలు ఎదుర్కోవాలో, ఎలాంటి ఛాలెంజెస్ ఎదుర్కోవాలో, ఎలాంటి ప్రాజెక్టులు చేయాలో, ఎలాంటి పనులు చేయాలో సమస్తం నీవెరిగిన దేవుడవు. మాకు ఏ విధమైన స్కిల్స్ కావాలో అవన్నీ కూడా మీరు అనుగ్రహించే దేవుడు అంటున్నారు. విద్యార్థులకు అధికమైన జ్ఞానం అనుగ్రహించండి. వారు చదువుకుంటున్నారు, ప్రిపేర్ అవుతున్నారు, వారికి మంచి జ్ఞాపక శక్తిని అనుగ్రహించి చక్కగా పరీక్షలు రాయడానికి సహాయం చేయండి. ముఖ్యంగా ప్రభా, వారిని మంచి ఆరోగ్యంతో నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, చక్కటి ఉత్తీర్ణత వారు పొందుకోవడానికి కృప చూపించండి. ఈ రాత్రి మేము నిద్రిస్తుండగా మీరు మాకు తోడై ఉండండి. రాత్రి వేళ ఎలాంటి భయంలకు కానీ ఎలాంటి ఆపదలకు కానీ మేము భయపడము, ఎందుకంటే మీరు మాకు తోడై ఉన్నారు. మీ పరిశుద్ధ దూతలు మా ఇంటి చుట్టూ, మా పడగల చుట్టూ ఉన్నారు నాయన. నీకు వందనములు. మీరు కొనుక్కక నిద్రపోక మాకు తోడై ఉండే దేవుడు మా తండ్రి దేవా, మరి మాకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యములు కానీ కలగకుండా కాపాడండి. నిద్రిస్తున్న సమయంలోనైనా మా ప్రాణములను, శరీరం నీ చేతులకు అప్పగించుకుంటున్నాం తండ్రి. మా తండ్రి, మంచి రెస్టును అనుగ్రహించండి. మా ప్రభానైనా ప్రశాంతమైన నిద్రను అనుగ్రహించి ప్రభా, ఎలాంటి టెన్షన్స్ లేకుండా ప్రభా, మా మనసులో ఎలాంటి ఆలోచనలు లేకుండా ప్రశాంతమైన నిద్రను అనుగ్రహించండి. ఉదయకాలంన సజీవంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి తిరిగి రేపు మా పనులకు మేము వెళ్ళడానికి మీరే మాకు కృప చూపించి నడిపించమని మా ప్రభువును మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.